Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం శబ్దవేధి సిరీస్లో సెకండ్ పార్ట్ చెప్పుకుందాం. ఇంతకుముందు భాగంలో గిరికోట అధిపతి భీమవర్మ తండ్రిని చంపి కొడుకును పెంచాడు. యుద్ధానికి వెళ్ళి సైనికుల కొరకు కబురంపగా ఉన్న సైన్యమంతా తరలిపోయింది. ఈలోపు ఇక్కడ గుప్త శత్రువులు తలెత్తి అతని బంటునొకణ్ణి బలుగొన్నారు. ఆ తర్వాత భీమవర్మ అతని స్నేహితులు ఆ రాత్రి రామ్నగర్లో హాయిగా నిద్రపోయారు. వేకువజామునే లేచి భీమవర్మ తన వ్యవహారాలు చూసుకోసాగాడు. అతను చాలా కరుకు మనిషి. నయానో భయానో పని నెరవేర్చుకోపోవడం అతనికి పరిపాటి. ఆ రోజు ఉదయం విజయవర్మ సైనికులతో రామ్నగర్ చేరుకునేటప్పటికి భీమవర్మ తన విడిదిలోని ఒక గదిలో కూర్చొని ఉన్నాడు. ఆ గదిలో 12 ఏళ్ల వాడిలా కనపడే ఒక కుర్రవాడు కూడా ఉన్నాడు. ఇంతలో విజయవర్మ గుర్రం దిగి హడావుడిగా ప్రవేశించాడు. భీమవర్మ తలెత్తి చూసి, విజయ, నువ్వెలా వచ్చావు? రామ్సింగ్ ఏమయ్యాడు అని అడిగాడు. అందుకు విజయవర్మ నమస్కరించి లేఖ తీసి ఇచ్చి, ఇది చదువుకోండి, అంతా మీకే తెలుస్తుంది అన్నాడు. ఆ లేఖ చదివేసరికల్లా భీమవర్మ ముఖం కోపంతో ఎర్రబారింది. ఏదో పాటను గురించి రాసి ఉంది ఇందులో, అది నీవు కూడా చదివావా అని విజయవర్మను అడిగాడు. విజయవర్మ తల ఊపాడు. దాంట్లో మీ తండ్రిని సోమశర్మ చంపినట్టో ఏదో రాసి ఉందంటగా అన్నాడు భీమవర్మ. నేనే పాపం ఎరుగనన్నాడు సోమశర్మ గారు అని బదులు చెప్పాడు విజయవర్మ. అలాగా, సరే, నేను తీరిగ్గా ఈ విషయాలన్నీ చెప్తాలే నీకు ఎప్పుడో ఒకసారి. అప్పుడు చండీదాసు చంపాడని అనుకున్నారు జనులంతా. అయితే కాలం కలిసి రాలేదు, అందువల్ల ఏమీ చేయడానికి వీల్లేకపోయింది. సరే, నేను ఒక లేఖ రాసి ఇస్తాను, చలిది గుడిసి నీవు అది తీసుకొని వెంటనే వెళ్ళిపో అన్నాడు భీమవర్మ. అప్పుడు విజయవర్మ, లేఖ ఇంకెవరికన్నా ఇచ్చి పంపండి, నన్ను కూడా మీ వెంట యుద్ధానికి రానివ్వండి అన్నాడు. కానీ భీమవర్మ అందుకు ఒప్పుకోలేదు. ఆయన ఉత్తరం రాసేలోపుగా విజయవర్మ చలివిడి తినసాగాడు. ఇంతలో అతని చేతిని ఎవరో తాకినట్టు అనిపించింది. ఒక లేత గొంతుక అతని చెవిలో గుసగుసలాడింది. తూర్పు కొండకు తోవ చెప్తావా అబ్బాయి అని. గిరికోట తోవనే వెళ్ళు, ఏటిని చేరుకుంటావు, అక్కడ కనుక్కుంటే తెలుస్తుంది. విజయవర్మ కూడా మెల్లగా సమాధానం చెప్పాడు. అదంతా త్రుటిలో జరిగిపోయింది. విజయవర్మ మళ్ళీ తలెత్తి చూసేటప్పటికీ ఇంతసేపటి నుంచి గదిలో కూర్చుని ఉన్న కుర్రవాడు లేడు. ఆ కుర్రకుంక నన్ను అబ్బాయి అని పిలిచింది. సరే, వీడి పని పట్టకపోతానా అనుకున్నాడు విజయవర్మ. కొంతసేపటికి లేఖ రాసి ఇచ్చాడు భీమవర్మ. అది తీసుకొని విజయవర్మ గిరికోటకు మరలాడు. అతను అలా వెళ్ళాడో లేదో కోసల్పూరు సామంతుల్లో ఒకడైనటువంటి చంద్రదుర్గాధిపతి వచ్చి భీమవర్మ వద్దకు ఒక దూత వచ్చి ఉదయం నుంచే యుద్ధం మొదలైందని, భీమవర్మ సాయం అత్యవసరమని చెప్పాడు. కానీ భీమవర్మ అతను చెప్పింది వినే పరిస్థితిలో లేడు.
కరుణ ఎక్కడికి పోయింది? ఏది మా అమ్మాయి ఏది అని అరుస్తున్నాడు. ఇది విని ఒకడు, ఏ అమ్మాయి అండి, ఇక్కడ అమ్మాయి ఎవరూ లేనిదే అన్నాడు. ఇప్పటిదాకా నా వెంట ఒక కుర్రాడు లేడు, అతనేరా మూర్ఖుడా అన్నాడు భీమవర్మ. సరే, అతన్ని మీరు కరుణాకర అని పిలిచారే, అతను ఒక అరగంట ముందే గుర్రం ఎక్కి వెళ్ళాడు అన్నాడు నారాయణ అనే అతను. అయితే నిలబడి చూస్తారే నారాయణ, నీవు సైనికులను తీసుకొని ఆ అమ్మాయిని వెంబడించి పట్టుకో, లేకపోతే గిరికోటలో ఉంచు, లేకపోతే నీకు తెలుసుగా అని గర్జించాడు భీమవర్మ. వెంటనే నారాయణ ఒక ఆరుగురు సైనికులను తీసుకొని కరుణాకరుణ్ణి వెంబడించసాగాడు. ముందు బయలుదేరిన విజయవర్మ గిరికోట దగ్గరున్న ఊబి దగ్గరకు ప్రవేశించేసరికి తొడల వరకు కూరుకుపోయిన ఒక గుర్రం కనిపించింది. రౌతు కూడా దగ్గరలోనే ఉండి ఉంటాడని అనుకుంటూ ఉండగానే అతనికి ఒక కుర్రవాడు కనిపించాడు. తాను భీమవర్మ వద్ద చలివిడి తిన్నప్పుడు తూర్పు కోటకు తోవ అడిగిన కుర్రవాడు వీడే. ఊబిలో దిగబడిపోతున్న గుర్రం అతనిదేనని వెంటనే గ్రహించాడు విజయవర్మ. అతన్ని తన వెంట రమ్మన్నాడు. అతన్ని కూడా తన గుర్రం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత నీ పేరేంటయ్యా అని అడిగాడు. నా పేరు కరుణాకరుడని ఆ కుర్రవాడు చెప్పాడు. భీమవర్మ నీకేమవుతాడు అని అడిగాడు. నాకేం కాడు, తన స్వార్థం కోసం బలవంతాన నన్ను బంధించాలని చూశాడు. అతని చేతికి చిక్కానంటే నాకు మూడిందన్నమాట. అందుకని తూర్పు కొండకు పోతున్నాను అబ్బాయి అన్నాడు ఆ కుర్రవాడు. మళ్ళీ అబ్బాయి అంటావు, నీకు బుద్ధుందా లేదా? నేనేమన్నా నీకంటే చిన్నవాడినా? అయినా నువ్వు భీమవర్మ వద్ద నుంచి పారిపోతున్నావు. నీకు సాయం చేసినట్టు ఆయనకు తెలిసిందా? నాకు కూడా మూడుతుంది, లేనిపోని గొడవ నాకెందుకు అన్నాడు విజయవర్మ. ఇది విని ఆ కుర్రవాడు అతన్ని దీనంగా వేడుకోసాగాడు. విజయవర్మకు జాలి వేసింది. నీకేం భయం లేదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తా అని చెప్పి అభయం ఇచ్చాడు. అతను అలా పలికాడో లేదో వెనక నుంచి వారికి స్పష్టంగా కేకలు వినిపించాయి. అప్పటికే వారిద్దరూ రేవు వద్దకు వచ్చేశారు. విజయవర్మ కేక వేయగానే పడవవాడు వచ్చాడు. కరుణాకరుణ్ణి చూసి ఇతను ఎవరని అడిగాడు. నా చుట్టమని విజయవర్మ చెప్పగా ఒకసారి ఎగాదిగా చూసి నవ్వసాగాడు. కానీ విజయవర్మ కోప్పడేటప్పటికీ బలవంతాన నవ్వు ఆపుకున్నాడు. అయితే ఆ పడవవాడు విజయవర్మను మామూలు రేవులో దించలేదు. ఇది విజయవర్మకు వింతగొలిపింది. కారణం అడిగేటప్పటికీ పడవవాడు సైగ చేశాడు. ఎదురుగా ఉన్న ఒక చెట్టు కొమ్మలపైన బాణం ఎక్కుపెట్టి గురి చూస్తున్న మనిషి ఎవరా వస్తున్నదని కేక వేశాడు. ఎవరైతే మీకే అని విజయవర్మ తిరుగు కేక పెట్టాడు. ఇతను విజయవర్మ మరెవరో కాదని పడవవాడు కేక పెట్టే లోపలే బాణం రయ్యిన వచ్చి విజయవర్మ గుర్రం గుండెల్లో దిగింది. ఈ సందట్లో కరుణాకరుడు ముందే దూకి గట్టెక్కాడు. కానీ విజయవర్మ కూడా దూకే లోపలే గుర్రం పడిపోవడం, పడవ తలకిందులై విజయవర్మ నీటిలో పడడం జరిగింది. ఎలాగోలా తిప్పలు పడి విజయవర్మ ఒడ్డెక్కించిందాకా కరుణాకరుడు పాపం కదలలేదు. అక్కడ అడవి దట్టంగా ఉంది. ఇద్దరూ ఒక్క క్షణం కూడా ఆగకుండా పరిగెత్తారు. కానీ కొద్దిసేపట్లోనే కరుణాకరుడు అలసిపోయి కుంటసాగాడు. అప్పుడు విజయవర్మ కరుణాకరుడికి ఊతమిచ్చి నడిపించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత విజయవర్మ చటుక్కున ఆగి అన్నాడు, నిన్ను చూసి పడవవాడు ఎందుకు నవ్వాపుకోలేకపోతున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది. నీవిలా బక్కగా, బలహీనంగా, సుకుమారంగా ఉండడం చూసి ఆడపిల్లవనుకున్నాడు. లేదు లేదు అన్నాడు కరుణాకరుడు సిగ్గుపడుతూ. అలా అనకు, నేను చూస్తే ఎవరైనా ఆడపిల్లవనే అనుకుంటారు. నేను కూడా మా వాళ్ళతో నిన్ను అమ్మాయి అనే అన్నాను, అతని తప్పేమీ లేదులే అన్నాడు విజయవర్మ. ఇలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక లేడీ వారి ఎదుట నుంచి పరుగులెడుతూ వచ్చి రివ్వున దూసుకుపోయింది. ఇంతవరకు విజయవర్మ కరుణాకరుడు తాపీగానే నడుస్తున్నారు. కానీ ఇది చూడగానే విజయవర్మకు అనుమానం తట్టింది. ఒక పొడగాటి చెట్టు ఎక్కి చూసేసరికి ఏటికి అవతల ఒడ్డున ఏదో కదులుతున్నట్టు కనిపించింది. అనుమానం రూఢి అయింది. ఇద్దరూ మళ్ళీ ముందుకు సాగి కొంత దూరం పోయి గిరికోటారణ్యంలో అవతల కొస చేరుకున్నారు. ఇంతలో ఏదో అలికిడి అయింది. విజయవర్మ వెంటనే ఒక చెట్టు మాటున దాగాడు. కరుణాకరుడికి ఇది ఎంతమాత్రం అర్థం కాలేదు. హష్ అని విజయవర్మ వేలితో సైగ చేశాడు. వారికో 100 గజాల దూరంలో ఓ చెట్టు మీద ధనుర్బాణాలు చేపట్టి ఉన్న ఒక మనిషి నిలిచి నలుదిక్కులా పరికిస్తున్నాడు. ఎడం పక్కగా తప్పుకుని పోదాం పద అన్నాడు విజయవర్మ. వారలా కొంత దూరం వెళ్ళారు. ఆ ప్రదేశమంతా విజయవర్మ కూడా కొత్తగా ఉంది. అందువల్ల జాగ్రత్తగా ముందుకు సాగుతున్నారు. ఇంతలో ఏదో ఒక గొంతుక పాట ఎత్తుకుంది. ఇద్దరూ ఆగిపోయారు. చూస్తే వారికి ఎదురుగా ఒక కందకం ఉంది. పక్కనే పాడుబడిన కట్టడం ఒకటి ఉంది. అక్కడే ఒక పొయ్యి కూడా వెలుగుతూ ఉంది. దొంగల వేషంలో ఉన్న ఒక మనిషి ఆ పొయ్యి వద్ద కూర్చుని ఏదో పాడుతున్నాడు. ఇంకా ఒకరిద్దరు దగ్గరలోనే పడుకొని ఉన్నారు. వంట అయింది. వంట చేస్తున్న మనిషి వేల వేయగానే అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఒక 30-40 మంది బిలబిల్లాడుతూ పళ్ళాలు పట్టుకుని వచ్చారు. వారందరూ కూర్చున్న తర్వాత రాజసం ఉట్టిపడుతున్న ఒక మనిషి వచ్చి కూర్చున్నాడు. వైఖరిని బట్టి చూస్తే అతడే వారి నాయకుడిలా కనిపించాడు. అబ్బాయిలు త్వరగా కానివ్వండి, త్వరగా వడ్డించు దాని పాలు, చిన్న పని ఒకటి ఉంది చేయవలసింది అన్నాడు ఆ వ్యక్తి. భోజనాలు అయిపోయేంతలో ఒక బాణం రివ్వున వచ్చి పాడుబడిన కట్టడపు గోడకు తగిలి ముక్కలు ముక్కలై కింద పడింది. ఇది ముందే అనుకున్న సంజ్ఞ కామోసు. ఎందుకంటే ఇది చూసిన వెంటనే ఎక్కడి వాళ్ళక్కడ చేతులు కడుక్కొని లేచారు. నాయకుడు అందరికంటే ముందే ధనుర్బాణాలు చేపట్టి ఉన్నాడు. అబ్బాయిలు, భీమవర్మో లేక అతని బంటులో మరికొందరు చిక్కారు. జ్ఞాపకం ఉంచుకోండి, దిక్కులేక చచ్చిన అభయవర్మ ఒక్కడిదే కాదు, ఇంకా ఎంతమందితో మనం పగ తీర్చుకోవాలి అని ఎలా అనేసరికి అడవిలో ఎక్కడి వాళ్ళు అక్కడ మాయమయ్యారు. విజయవర్మకు కరుణాకరుడికి వ్యవధి చిక్కింది. మనం పోదాం అన్నాడు కరుణాకరుడు. భలే వాడివయ్యా అన్నాడు విజయవర్మ. భీమవర్మ సైనికులను నీవు రక్షిస్తావా? దొంగల నాయకుడు అన్నది వినలేదా? అభయవర్మ ఎవరు, నీ తండ్రి కాదా అన్నాడు కరుణాకరుడు. దొంగ మాటలా నమ్మటం అంటూ విజయవర్మ వెనుదిరిగాడు. కరుణాకరుడు వెంబడించాడు. చాలా దూరంలో విజయవర్మకు నారాయణ అతని జట్టువారు గుర్రాల మీద కనిపించారు.
వారు తెరిపిగా ఉన్న చోటికి వచ్చేసరికి నాలుగు వైపుల నుంచి బాణాల వర్షం కురియసాగింది. వారు ఉక్కిరి బిక్కిరయ్యారు. శత్రువు ఎక్కడా కనబడడు. బాణాలు మాత్రం వచ్చి ప్రాణాలు హరించుకుపోతున్నాయి. నిమిషంలో కథ ముగిసిపోయింది. నారాయణ ఒక్కడే మిగిలాడు. ఒక్కసారి నలుదిక్కులా చూసి అతను పరుగు లంఘించుకున్నాడు. అతని చర్యలన్నీ కనిపెడుతున్న శత్రువులు పొట్టలు చెక్కలయ్యేలా నవ్వారు. నారాయణకు కోపం వచ్చి గుడ్డిగా ఒక బాణం అడవిలోకి వదిలాడు. అదృష్టవశాత్తు అది ఎవరికో తగిలి ఒక కేక వినవచ్చింది. వెంటనే బాణాల వర్షం కురియసాగింది. పారిపోతున్న నారాయణ ప్రాణం దక్కించుకోవాలని చూశాడు. తప్పించుకుంటాడో లేదో అని విజయవర్మ, కరుణాకరుడు రెప్పవాల్చకుండా చూస్తున్నారు. ఇంతలో ఒక బాణం వచ్చి గుండెలో గుచ్చుకొని నారాయణ పడిపోయాడు. విజయవర్మ అతని వద్దకు పరిగెత్తాడు. కానీ అభయవర్మ కొడుకును చంపవద్దని చండీదాసు ఆజ్ఞ అని ఎవరో వేసిన కేక విజయవర్మ ప్రాణాలను రక్షించింది. అతడు కరుణాకరుడు పరిగెత్తారు. సద్దుమణిగిందాకా ఎక్కడా ఆగలేదు. తిరిగి బయలుదేరదామనుకునేంతలో పారిపోతూ ఉన్న గుంపులు కనిపించాయి. దీన్ని బట్టి యుద్ధంలో కోసల్పూర్ ఓడిపోయినట్టు గ్రహించాడు విజయవర్మ. మరి భీమవర్మ ఏమైనట్టు? ఇంతలో వారికి డబుక్కు డబుక్కు అనే శబ్దం వినిపించింది. ఉన్న కొద్దీ ఆ శబ్దం దగ్గరగా రావాల్సింది. బుడబుక్కల వాడు వచ్చాడు. వాడిని చూడగానే కరుణాకరుడు ఒక్క కేకతో స్పృహ తప్పి పడిపోయాడు. విజయవర్మ కూడా గాబరా పడ్డాడు. కానీ అతను ఎవరో కాదు, భీమవర్మే. ఏం విజయ, మంచి స్నేహితుని సంపాదించావు, వీడి పేరన్నా తెలుసా నీకు అన్నాడు బుడబుక్కల వేషంలో ఉన్న భీమవర్మ విజయునితో. ఇతని పేరు కరుణాకరుడు కదండి, మీరు ఈ వేషంలో ఉన్నారేంటండి అన్నాడు విజయవర్మ. ఇది విని భీమవర్మకు కోపం వచ్చింది. ఏం చేసేది, మన పక్షం ఓడిపోయింది, మన వాళ్ళంతా ఏమయ్యారు, ఇతనెక్కడ కలిశాడు నీకు అన్నాడు. తోవలో కలిశాడు నారాయణ వాళ్ళు అని అంటూ ఉండగానే ఏరి వాళ్ళంతా అని గట్టిగా అడిగాడు భీమవర్మ. విజయవర్మ భయపడుతూనే జరిగిందంతా చెప్పాడు. భీమవర్మ మండిపడ్డాడు. అయితే నేను గిరికోట చేరుకుంటాను, నీవు నీ స్నేహితుడిని కూడా తీసుకుని తొందరగా రా అని చెప్పి విజయవర్మ చేత ఒట్టు వేయించుకుని వెళ్ళిపోయాడు. వాగ్దానం ప్రకారం విజయవర్మ కరుణాకరుణ్ణి వెంట పెట్టుకొని గిరికోటకు తీసుకెళ్ళక తప్పలేదు. వారి కోసం భీమవర్మ అక్కడ సిద్ధంగా వేచి ఉన్నాడు. వారు ఆ కోటకి వెళ్ళాక ఏం జరిగింది, అసలు వాళ్ళు ఆ కోటకి చేరుకోగలిగారా, ఇవన్నీ తెలుసుకోవాలంటే రేపు ఇదే టైంకి థర్డ్ పార్ట్ అప్లోడ్ చేస్తాను, అది కూడా వినండి. ఇది మీకు ప్రాపర్గా అర్థం కాలేదు అనుకుంటే దీనికి సంబంధించిన ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ ప్లేలిస్ట్లో ఫస్ట్ పార్ట్ కూడా ఉంటుంది. అది ఇది రెండు కలిపి వింటే మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. Thank you friends.